హాయ్ అండి, welcome back to Jyothi Inti Vanta YouTube channel. మా ఈ జ్యోతి ఇంటి వంట యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. సో that మేము అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి.
ఈరోజు నేను అన్ని కూరగాయలు వేసి sambar చేయబోతున్నాండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. సేమ్ ఇదే కొలతలతోటి ఇట్నే చేసుకోండి sambar. కుక్కర్లో చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. కుక్కర్లో చేస్తున్నాండి, చూసి చేసుకోండి. రోజు ఇట్లా sambar చేసుకున్నాం అనుకో మంచిగా ఉంటుంది అన్నం వాళ్ళకి తినడానికి. ఒక కుక్కర్ తీసుకోవాలండి. కుక్కర్ తీసుకొని అలా ఒక కప్పు కందిపప్పు పోసుకోవాలి. ఇది మంచిగా వాటర్ వేసి 2-3 సార్లు నీట్గా కడుక్కోవాలి. 2-3 సార్లు నీట్గా కడుక్కున్నాం కదండి పప్పు. కందిపప్పు తీసుకోవాలండి. కందిపప్పు తీసుకొని 2-3 సార్లు నీట్గా కడుక్కున్నాం కదా, అదే కప్పు తోటి 3 కప్పుల వాటర్ పోసుకోవాలి. ఇలా 1 టేబుల్ స్పూను నూనె వేసుకోవాలండి. ఇలా ఒక పావు టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలండి. ఇప్పుడు మంచిగా కుక్కర్ మూత పెట్టుకొని చిన్న స్టవ్ మీద జర హైలో పెట్టి ఒక 7-8 విజిల్స్ వచ్చినాక మెత్తగా ఉడికించుకోవాలండి పప్పు. ఒక చిన్న గిన్నె తీసుకొని అలా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ఈ నీళ్ళల్లో వేసుకొని నీట్గా ఒక్కసారి 2 సార్లు కడుక్కొని ఇది నానబెట్టుకోవాలండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. చింతపండు మంచిగా నానింది కదండి. ఇప్పుడు ఇదంతా మంచిగా పిసుక్కోవాలండి. పులుసు తీసుకోవాలి. కుక్కర్ మంచిగా 8 విజిల్స్ వచ్చిందండి ఇలా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి విజిల్ పోయిందాక ఒక 5-10 నిమిషాలు అట్నే పక్కన పెట్టుకోవాలండి. కుక్కర్ మంచిగా విజిల్ అంతా పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. మనం sambar చేస్తున్నాం కాబట్టి పప్పు మెత్తగా ఉండాలండి. ఇట్లా మొత్తం దగ్గర మెత్తగా రుబ్బుకోవాలి, ఇంత పలుకు లేకుండా. మంచిగా ఉడికింది కదా, మెత్తగా రుబ్బుకోవాలి. ఇదంతా మెత్తగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పు అంతా మెత్తగా రుబ్బుకున్నాం కదండి. ఇలా అన్ని కూరగాయ ముక్కలండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎక్కువ వేసుకుంటే మరీ టేస్ట్ ఉండదు. ఉల్లిగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, బీన్స్ ముక్కలు, అన్నీ ఇంట్లో ఉన్న కూరగాయ ముక్కలన్నీ అవన్నీ వేసుకోవాలండి. అవి కొన్ని కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవద్దు ఒక్కసారి. ఇవన్నీ వేసుకోవాలి. ఇలా పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలండి. ఒక 6-7 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి కట్ చేసుకొని పొడుగు. అట్నే ఇలా 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి.
కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి, కొద్దిగా పుదీనా వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలండి. ఇలానే ఒక 2 టేబుల్ స్పూన్లు sambar పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా మనం ఇందాక బిసుకున్నాం కదండి చింతపండు, ఆ పులుసు అంతా పోసుకోవాలి. ఇప్పుడు ఇలా 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలండి. ఇవన్నీ ఒకసారి కలుపుకోవాలండి. ఇట్లా చేసుకుంటే sambar తొందరగా అయిపోద్దండి, ఈజీగా అనిపిస్తుంది, ఈజీగా ఉంటుంది, తొందరగా చేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలండి. మళ్ళా కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక్క ఇజిల్స్ రానివ్వాలండి. కుక్కర్ మంచిగా ఒక ఇజిల్స్ వచ్చిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 4-5 నిమిషాలు ఇజిల్ పోయినాక మూత తీసుకొని చూసుకోవాలండి. ఇప్పుడు ఇజిల్ మొత్తం పోయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలుపుకొని చూసుకోవాలండి. కొద్దిగా చిక్కగా అనిపించింది అనుకో, కొద్దిగా వాటర్ పోసుకోవాలండి ఒక గ్లాస్ అన్ని. ఇలా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇదంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా మంచిగా కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు సాంబార్లో పోపు చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. పెట్టుకొని ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు అన్నీ కలిపిన పోపు గింజలు ఒక టేబుల్ స్పూన్ అన్నీ వేసుకోవాలండి. పోపు గింజలు మంచిగా ఫ్రై అవుతున్నాయి కదండి. ఇప్పుడు ఇలా ఒక 10-12 ఎల్లిపాయలు పొట్టు తీసుకొని వేసుకోవాలండి. ఒక 2 ఎండుమిరపకాయలు ఇట్లా తుంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూను ఇంగు వేసుకోవాలి. ఇలా పోపు రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు అంతా ఇల్లు వేసుకోవాలండి. చారులో వేసుకొని వెంటనే మూత పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని మనం పోపు వేసుకున్న పప్పు దీని మీద పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు మంచిగా మరిగించుకోవాలండి. పొంగకుండా చూసుకోవాలి.
Sambar మంచిగా రెడీ అయిందండి. ఇప్పుడు మూత తీసి చూసుకోవాలి. మంచిగా మరిగింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరే దాంట్లోకి తీసుకోవాలి. sambar రెడీ అయిందండి. మీరు కూడా ఇట్నే చేసుకోండి. వేడి వేడి అన్నంలో అయినా దేంట్లోకైనా సూపర్ ఉంటుందండి. ఇలా చేసుకోండి sambar. మనం రోజు డైలీ ఇంట్లో sambar చేసుకుంటాం కదండి, ఇలా ఒకసారి చేసుకొని చూడండి, టేస్ట్ బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు అండి. అన్ని కుక్కర్లు వేసి మంచిగా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. మన ఛానల్లో పచ్చి పులుసు, పప్పుచారు, మామిడికాయ పప్పు, చింత చిగురు పప్పు, టమాటా పప్పు, చాలా రకాలు, పాలకూర పప్పు, ఇలా చాలా రకాలు చేసి మన ఛానల్ అప్లోడ్ చేసినండి. అవి కూడా చూసి చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసానికి Jyothi Inti Vanta YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.